Hi friends, welcome to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియో వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో మనం డాట్స్ అనేవి ఎలా స్టిచ్ చేయాలని నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. వీడియో అన్నది ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అన్నది క్లారిటీగా అర్థమవుతుందండి. ఇప్పుడు వచ్చేసి మనము వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ పార్ట్. నేను మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని ఇలా జాయిన్ చేశాను అనమాట. మీరు కావాలనుకుంటే గమ్ తోటైనా జాయిన్ చేసుకోవచ్చండి. ఇలా మిషన్ కుట్టుతో కూడా జాయిన్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మిషన్ కుట్టుతో జాయిన్ చేశాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ డాట్స్ అన్నవి ఎలా కుట్టాలని నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి ఇలా రెండున్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకోండి. ఒకవేళ కొత్త వాళ్ళైతే ఇలా మీరు మార్క్ చేసుకొని ఇలా ఒక స్ట్రైట్గా అన్నది ఇలా మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి చిన్న సైజ్ బ్లౌజ్ అనుకోండి, రెండు ఇంచులకి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ రెండింటికి చూడండి, ఇక్కడ రెండు ఇంచులు మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ రెండింటికి మిడిల్లో వన్ ఇంచ్ దగ్గరికి మనము ఒక మార్కింగ్ అన్నది పెట్టేసుకోవాలి. ఇలా మిడిల్కి ఇలా మార్క్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి మనకి రెండున్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా రెండున్నర ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనకి ఇలా స్ట్రైట్ లైన్ అన్నది ఒకటి వేసేసుకొని ఇక్కడ నుంచి ఇటు ఇలా మనం స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇది నేను ఆల్తీ బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకోలేదండి, ఆల్తీ బ్లౌజ్ నుంచి కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇలా మనం సెంటర్ అన్నది ఇలా తీసేసుకోవాలి. నేను రెండు విధాలుగా ఎలా కుట్టాలన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఇలా పెట్టేసుకోవాలి సెంటర్కి. ఇలా మనం మెయిన్ బాట్ మెయిన్ డాట్ అన్నది ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు సెకండ్ డాట్ వచ్చేసి ఇలా మిడిల్కి ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా మిడిల్కి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి ఒక పాదం మైన అనమాట. ఇలా మనము రెండు ఇంచులు రెండున్నర ఇంచు వచ్చేలాగా మనము ఒక కుట్టు అన్నది వేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా మనకి రెండున్నర ఇంచు అన్నది వచ్చిందనమాట. ఇలా మనము సెకండ్ డాట్ అన్నది వేసేసుకోవాలండి. ఇప్పుడు ఆటోమేటిక్గా థర్డ్ డాట్ అన్నది చూడండి మనకి ఇక్కడ మనకి కనపడుతుంది అనమాట. ఫోల్డింగ్లోనే మనకి థర్డ్ డాట్ అన్నది మనం ఎక్కడ వేసుకోవాలన్నది తెలిసిపోతుంది. ఇలా మనము ఫోల్డ్ చేసుకొని థర్డ్ డాట్ అన్నది వేసుకోవాలి. చూడండి, ఇది వచ్చేసి మనం మూడు ఇంచుల వరకు వేసుకుంటే సరిపోతుందండి. మూడు ఇంచులకు ఒక పాయింట్ ఎక్కువ వచ్చిందనమాట. మనం వేసేసుకోవచ్చు, ఏం కాదనమాట. ఇప్పుడు చూడండి, మనకి ఫ్రంట్ షేప్ అన్నది ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఇలా మనము ఫ్రంట్ పార్ట్ అన్నది కుట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒకవేళ ఇక్కడ క్రాస్ ఉంది కదండి, కొంచెం క్రాస్ అన్నది మనము ఇలా లైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా కూడా మనము స్టిచ్ చేసుకోవచ్చు.
చూడండి, ఫ్రంట్ డాట్ ఫ్రంట్ పార్ట్ అన్నది ఇలా మనకి నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు సెకండ్ సెకండ్ మెథడ్ వచ్చేసి చూడండి. ఇప్పుడు ఇలా ఇలా ఉంది కదండి, ఇలా మనకి మిడిల్కి అనమాట. ఈ షోల్డర్ అన్నది ఇలా మిడిల్కి ఇలా మనము ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇలా స్ట్రైట్గా వస్తుందండి. ఇలా స్ట్రైట్గా వచ్చిన దగ్గర మనము ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఇలా మనము ఈ కింద అన్నది ఇలా వచ్చేలాగా చూసుకొని ఈ మిడిల్కి మనకు కరెక్ట్గా మనకి కుట్టు అన్నది వచ్చేలాగా చూసుకొని కుట్టుకోవాలండి. ఇది కూడా మనము అందాజుగా మనము అటు సైడ్ మనం ఎంత అయితే వేసామో అలానే మెజర్మెంట్ పెట్టుకొని వేసుకోండి. అంటే మీరు లెంత్ అన్నది ఇలా రెండున్నర ఇంచు వచ్చేలా చూడండి. నేను మెజర్మెంట్ ఏం మార్క్ చేయకపోయినా కూడా నేను రెండున్నర ఇంచుకి ఇలా కుట్టేశాను అనమాట. ఒక పాయింట్ అటు ఇటు వచ్చినా మనకి ఏం ఇబ్బంది ఏం లేదండి. కాకపోతే మీరు నాకు అలవాటు ఉంది కాబట్టి నేను ఇలా వేసాను అనమాట. మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మీరు మెజర్మెంట్ తీసుకొని వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా అన్నది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అన్నది ఉంటుందండి. ఇలా మనము సెకండ్ డాట్ కూడా కుట్టేసుకోవాలి. ఇలా చూడండి, సెకండ్ డాట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు థర్డ్ డాట్ చూడండి. ఇలా మనం త్రీ డాట్స్ని ఇలా ఈజీగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ అన్నది మనకి ఎలా కుట్టినా కూడా సరిపోతుందండి. కాకపోతే ఏంటంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కొంచెం అలవాటు అయ్యే వరకు మనం మెజర్మెంట్స్ అన్నవి తీసుకుంటే ఈజీగా కుట్టుకోవచ్చండి. చూడండి, మనకి ఇలా ఫ్రంట్ పార్ట్ అన్నది నీట్గా వస్తుందన్నమాట. దీనికి చూడండి, మనకి రెండు సేమ్గానే వస్తాయండి. ఎలా కుట్టినా కూడా మనకి పర్లేదన్నమాట. కాకపోతే మీకు కుట్టే విధానం తెలియడం కోసం నేను ఇలా కుట్టాను అనమాట. చూడండి, ఎలా అయినా కుట్టుకోవచ్చు మనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అన్నది ఇస్తానండి. Thank you for watching.